IPL twenty twenty four సీజన్లో భాగంగా కోల్కతా నైట్ రైడర్స్తో జరుగుతున్న మ్యాచ్లో Rajasthan Royals టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. డ్యూ ప్రభావం నేపథ్యంలోనే ఈ నిర్ణయం తీసుకున్నానని Rajasthan Royals కెప్టెన్ Sanju Samson తెలిపాడు. మేం ముందుగా బౌలింగ్ చేయాలనుకుంటున్నాం. ఈడెన్ గార్డెన్స్ మైదానం చేసింగుకు అనుకూలంగా ఉంటుంది. ఈ మైదానంలో మళ్లీ ఆడుతున్నందుకు ఉత్సాహంగా ఉంది. ఈ స్టేడియంలో ఏదో శక్తి ఉంటుంది. తుది జట్టులో రెండు మార్పులు చేశాం. గత మ్యాచ్కు దూరమైన జోస్ బట్లర్, రవిచంద్రన్ అశ్విన్ తిరిగి వచ్చారు అని సంజూ సాంసన్ తెలిపాడు. మరోవైపు టాస్ గెలిస్తే తాము కూడా బౌలింగ్ ఎంచుకునే వాళ్ళమని KKR కెప్టెన్ Shreyas Iyer అన్నాడు. మేం కూడా ముందుగా బౌలింగ్ చేయాలనుకున్నాం. పిచ్ గత మ్యాచ్ మాదిరిగానే ఉండనుంది. బంతి స్వింగ్ అవ్వనుంది. నరైన్కు ఎలాంటి పిచ్తోనైనా సంబంధం లేదు. అతను తనదైన శైలిలో చెలరేగుతాడు. అతను తనకు నచ్చిన విధానంలో చెలరేగాలని కోరుకుంటున్నా. తుది జట్టులో ఎలాంటి మార్పులు లేకుండా బరిలోకి దిగుతున్నామని Shreyas Iyer చెప్పుకొచ్చాడు.